ఏం పేరు?
ఎందుకు లొల్లి పెడుతున్నారు? ఎందుకు అది చెప్తున్నారు? జర సీరియస్.
వాడికి పెట్రోల్కు వడ్డీ రాస్తాయా?
ఏ వట్టిగా అనవసరంగా మీడియా అవసరం లేదు, ఎవ్వలేం ఈడ లొల్లి లేదు.
మీడియా ఎందుకు
తిరుగుడు ఎక్కువ అవుతున్నది అమ్మిన దానికన్నా.
మేమేం చేస్తాము?
ఏ పెద్ద మనిషి, నేను నచ్చిపోలేదు.
అన్నా, నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చినావు?
నేను కూర్చున్నాను, నేను ఆడ నిలవ
నీకేం కాదు, ఎవరు పిలిచిండ్రు?
మనం వాళ్ళు ఏం చేయలేదు, మీరేం చేయలేదు, మేమేం చేయలేము. తీసుకున్నాక మీకేమన్నా వస్తే మేము మాట్లాడతాం.
లాస్ట్ అమ్మ హారిక, ఏమైనా ఉంటే మేము మాట్లాడతాం అమ్మ, నువ్వు మాట్లాడు.
ఏం మాట్లాడుతుంది మేడం? 20 రోజులు అవుతున్నది, 25 రోజులు అవుతున్నది.
ఏమైనా ఉంటే సమస్య మాకు చెప్పు.
మేమే మాట్లాడతాం.
మస్తు రోజులు అవుతుంది, 22 రోజులు అవుతున్నది, 22 రోజులు అవుతున్నది.
మొన్న ఎలక్షన్
మనుషులం కాదా?
ఏమన్నా మంగళవారం రమ్మను.
ఆయన ట్రక్ షీట్ మాకు అంటే కదా ఇప్పుడు ట్రక్ షీట్.
అవును.
ట్రక్ షీట్ వాళ్ళ ముందు ఉంటే వాళ్ళది కాలే ఇప్పుడు.
కాదక్క.
ఎట్లా చేస్తారో చూస్తాను.
ఏమన్నా
ట్రక్ షీట్ వాళ్ళ ముందు ఉంటే వాళ్ళది కాలే. చేయరు ఇప్పుడు చూస్తా.
అర్థమైందా?
అరే ఉప్పుల కొద్దీ ఇదవుతున్నారు.
వాళ్ళు పిలిపించి వచ్చినట్టున్నారు అందరూ.
మేము ఫోన్ చేసామా? మీరు వచ్చినారు.
అది ఇప్పుడు బండి పెట్టుకొని వస్తున్నాం మేము.
తీరు ఇప్పుడు ట్రక్ షీట్ తీరు, ట్రక్ షీట్ చూపి నాకు. అది వాళ్ళకి చూపి. ట్రక్ షీట్ వచ్చినాక ఫోన్లు చేయాలి మీరు. చేసిర్రా?
చేస్తున్నాం.
ఇప్పుడు ఒక్క ఫోన్ చూపి అక్క, దీంట్లో ఒక్క నెంబర్ చూపి.
ఇగో ఇటు.
ప్రతి రోజులో ట్రక్ షీట్ వచ్చిందక్క.
వచ్చింది. మేము ఏం చేస్తున్నాం? ఫోన్లు చేసి పిలిచే చేపిస్తున్నాం.
ఇప్పటిదాకా ఫోన్ చేయలే అక్క. 22 రోజులు అవుతుంది అటు పోయి, 22 రోజులు అవుతుంది అటు పోయి, ఇప్పటిదాకా ఫోన్ చేయలే. ఫోన్ ఏది ఫోన్ చేసింది మీరు? దీనిలో నంబర్ చూపి అక్క ఒక్కటి నాకు. మీ నంబర్ ఒక్కలేదన్నా.
ఆడ రక్షిత్లు క్లోజ్ అయిపోయినాక చేస్తున్నాం.
అంటే ముందు ముందు ఇది చేసిన వాళ్ళయా?
లేదు. సగం ఉన్నోళ్ళవి కొట్టేసి
నా వెనుక పోయిన వాళ్ళ ఓటీపీలు అయిపోయినాయి. మాణిక్ బండార్ రామ్ కిషన్, ముబారక్ నగర్ వాళ్ళ ఓటీపీలు అయిపోయినాయి.
ఎందుకు అయితే లేవు?
ఏడైతుంది?
కొడుతున్నాం కదా.
నాకంటే వెనుక పోయిన వాళ్ళు అయిపోయినాయి అక్క, మరి నాకు అర్థం కాదు.
రాలేరేమో, ఎవరైనా రాకపోతే.
అక్క ఒక్కటికి 3 సార్లు చచ్చిపోయినా. మంగళవారం కూర్చుని కూర్చుండిపోయినా.
ఇన్ని రోజులు ఎందుకు పోతున్నావు?
మంగళవారం కూర్చుని కూర్చుండిపోయినా.
ఆ రోజు ఆమె లేదా? సర్వర్ రాలేదా?
ఆ రోజు వచ్చింది సర్వర్, ఆ రోజు వచ్చింది. ఆమెకి వచ్చాను ఏమంటుంది, నేను ఫోన్ చేసినా నీకు వచ్చినావు, నేను ఫోన్ చేసినా నీ లెక్కనే కాలేదు, నువ్వేంటికి వచ్చినావు, నీకు ఫోన్ చేసినా అంటది ఆమె. ఆమె ఇప్పటిదాకా లెక్కనే చేయలేదంట. ఆ రోజు అందరం వచ్చినాము, ఆ రోజు అందరం వచ్చినాము.
అన్న లెక్క చేస్తే అయిపోతుంది.
లెక్క ఎప్పుడు చేస్తారు అక్క? నెల రోజులక, సంవత్సరంగా?
ఖాముషిపోయినా మరి ఇప్పుడు
వాళ్ళు కూడా అర్థం చేసుకోండి, సర్వర్ రాక కూడా ప్రాబ్లం అవుతుంది.
అప్పటి నుంచి ఇప్పటిదాకా సర్వర్లు కాలేదు లేవా? ఓలా ఒక్కలా కాలే ఓటీపీ?
ఒక రోజు అవుతుంది, ఒక రోజు అవుతలేదన్న.
ఏమన్నా అంటే సర్వర్ ఏమన్నా అంటే సర్వర్ చూపిస్తారు.
అరే సర్వర్
అదే అన్న, ఓటీపీ ఎట్లా వస్తుంది? సర్వర్ వస్తేనే కదా ఓటీపీ వచ్చేది.
ఎన్ని రోజులు అయినా వద్ద పని కాదు. ఎన్ని రోజులు అయ్యా అడ్డు పోయి?